పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి bonalu అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి భక్తులు bonalu సమర్పిస్తున్నారు. భక్తులు అమ్మవారికి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి bonalu అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇక లాల్ దర్వాజా బోనాలకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమి వెన్నెల అందిస్తారు. వెన్నెల, చూస్తూ ఉన్నాం, భాగ్యనగరమే బోనం ఎత్తిందా అన్నట్టుగా ఈ రోజు బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రస్తుతం గుడి దగ్గర ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి, భక్తులు ఏమంటున్నారు, ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
రైట్ వంశన్న, అసలు అంగరంగ వైభవంగా బోనాల పండుగ ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు.
కొద్దిసేపట్లోనే
లాల్ దర్వాజా దగ్గర చూస్తున్నాం కదా అసలు ఎంత మంది జనాలు ఉన్నారో, సూర్యునికి రెండు కళ్ళు చాలతలేవని చెప్పాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి డిప్యూటీ సీఎం గారు,
కాసేపటి క్రితమే మన మిస్ ఇండియా 2017-18 మిస్ ఇండియా మమతా త్రివేది గారు వచ్చారు.
మల్లు భట్టి విక్రమార్క గారు, వారి సతీమణి నందిని మల్లు గారు, అదేవిధంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మన రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు మరికొద్ది సేపట్లోనే లాల్ దర్వాజా మహాకాళి అమ్మవారి దర్శనానికి ఇచ్చేస్తున్నారు వారు.
అమ్మవారికి బోనం, బంగారు బోనంతో వచ్చి సమర్పించారు. ఆ తర్వాత మరి కొద్దిసేపటి క్రితమే హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు, అలాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా వచ్చి కొద్దిసేపటి క్రితమే అమ్మవారికి బంగారు బోనం గాని పట్టు వస్త్రాలు గాని సమర్పించి వెళ్ళిపోయారన్నమాట. అసలు సూర్యుని కన్నా చూస్తున్నాం కదా మస్తు అంగరంగ వైభవంగా జరుగుతుంది. గతేడాది కంటే ఈ ఏడాది జనాలు బాగానే వచ్చిండ్రు, వస్తున్నారు పోతున్నారు, జనాలు అయితే ఏడ కూడా తగ్గుతూనే లేరు. చూస్తున్నాం కదా నుల్లా ఎట్లున్నదో అసలు మీరు స్క్రీన్ లో చూడొచ్చు, ఎంతమంది కానొస్తున్నారు చూస్తున్నారు కదా. అన్న ఒకటి చెప్పాలంటే ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఏర్పాట్లు కానీ అన్ని చక్కగా చేసిండ్రని చెప్పుకోవచ్చు. క్యూ లైన్ లో విషయానికి వస్తే మాత్రం bonalu తెచ్చుకొని, అంటే bonalu పట్టుకొని అమ్మలక్కలు వస్తున్నారు కదా, వాళ్ళకంటూ సపరేట్ క్యూ లైన్లు పెట్టిండ్రన్న. ఇంకా దాని తర్వాత సపరేట్ అమ్మవారిని దర్శించుకోవడానికి సపరేట్ భక్తులకి క్యూ లైన్ ఒకటి, bonalu ఎత్తుకొని వస్తుంది బట్టి మహిళలకి ఒక క్యూ లైన్ పెట్టిల్లు, అలాగే విఐపీస్ కి కూడా సపరేట్ క్యూ లైన్ అని పెట్టిల్లు.
వెన్నెల, వెన్నెల, తెలంగాణ సంస్కృతి అంటేనే బోనం అని చెప్తాము. బోనం ద్వారానే తెలంగాణ సంస్కృతి అనేది ప్రతిబింబిస్తూ ఉంటుంది. అటువంటి బోనాల పండుగ నగర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. బోనం గురించి ఏం చెప్తారు, భక్తులు ఏమంటున్నారు?
చూస్తున్నాం కదా భక్తులు అయితే మస్తు మంది వచ్చిల్లన్న. వాళ్ళ మాటల్లోనే బోనాల ప్రత్యేకత ఏంటి, అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుపుకోవడానికి కారణం ఏంటనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇక్కడ ఒక అక్క వచ్చింది. అక్కని చూస్తున్నారా, మస్తు అట్రాక్ట్ చేస్తుంది నన్ను అయితే, మంచిగా రెడీ అయ్యి వచ్చింది. అక్క నమస్తే, ఏడికెళ్ళి వచ్చిండ్లు?
నేను ఇక్కడ హుల్ సిటీ నుంచి వచ్చాను. నేను ఇక్కడే ఉంటాం.
ఇక్కడనే ఉంటారా? ఎన్నేళ్ళ నుండి తీస్తున్నావు అక్క bonalu?
40 ఏళ్ళ నుంచి. అంటే నా ఏజ్ 40 కాదు, మా మామయ్య వాళ్ళు ఇక్కడ ఉంటారు, నేను అమ్మతో వస్తాను ఇక్కడ, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఓయం
సో ప్రతి ఇయర్ తీస్తూ ఉంటాం.
అక్క పెళ్ళయిందా మరి?
అవ్వలేదు.
మరి ఏమని మొక్కుకున్నావు అక్క ఈ ఏడాది?
మంచి జాబ్ అండ్ కెరియర్ సెట్ కావాలి ఫస్ట్, పెళ్ళే ముందు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అంతేనా అక్క? మరి బోనంలా రకాలు ఉంటాయంట కదా, మీరేం బోనం తీసుకొచ్చిండ్రు అమ్మవారికి?
అంటే ప్రతిసారి అమ్మవారికి నైవేద్యంగా పచ్చన్నం, కోయిగూర, పరమన్నం, పోలీలు అవే చేస్తాము. సో రిపీటెడ్గా అదే ఉంటుంది, స్పెషాలిటీ అంటూ ఏం లేదు.
అక్క మరి మీరు ఒక్కరే వచ్చిల్లా కుటుంబ సమేతంగానా?
మా తమ్ముడు, అంగ వాడక్కడ తమ్ముడు ఉన్నాడు.
అందరు కలిసి వచ్చిల్లా? చూస్తున్నారు కదా, అసలు అమ్మవారి లెక్కనే అక్క చెల్లెలు ఇద్దరు ఎంత చక్కగా రెడీ అయిందో చూస్తున్నారు కదా. బోనాన్ని కూడా మంచిగా చక్కగా మంచిగా రెడీ చేసుకొని వచ్చిండ్లు. వేపాకుతోని అసలు కుంకుమతోని బోనం మొత్తం ఇట్లా తయారు చేసి కుంకుమతోని పసుపుతోని బోనాన్ని తయారు చేసి వేపాకులు పెట్టుకొని కూడా తీసుకొచ్చిండ్లు. 365 రోజులు అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది. అలాంటిది ఒక్కరోజు మనం బోనం సమర్పించలేమా అని చెప్పేసి భక్తులైతే అసలు యథావిధిగా వస్తూనే ఉన్నారు. చూస్తున్నారు కదా ఎంతమందో. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది. పెద్దమ్మ నమస్తే.
నమస్తే.
మస్తు రెడీ అయినావు కదా, నిన్ను చూస్తే అమ్మవారి లెక్కనే కానొస్తున్నావు. ఎక్కడి నుండి వచ్చినావు?
అమ్మా సరే, అందరూ అదే.
ఇక్కడేనా?
ఇక్కడే.
ఏమందుకు వచ్చినావు మరి బోనంలా? ఏం తీసుకొచ్చినావు బోనంలా?
పరమాన్నము, పచ్చన్నము, కొయ్యకూర.
అవన్నీ ఒక్కదాంట్లోనే వేసుకొని వచ్చిల్లా?
ఒక దాంట్లో.
మరి అమ్మ ఆ బోనాలలో రకాలు ఉంటాయంట కదా, మీరేం బోనం తీసుకొచ్చిల్లు? ఆకుకూరల బోనం తీసుకొచ్చిల్లు. ఎందుకమ్మా మొక్కుకున్నారా మరి?
లే, ఎప్పుడైనా బోనం అంటే ఇట్లనే చేస్తాం మేము.
అంటే మీరు ఇది వేస్తామని మొక్కుకుంటే అదే తీసుకొస్తారా? ఇప్పుడు మీరు వెండి బోనం తీసుకొచ్చిల్లా, ఏం బోనం తీసుకొచ్చిల్లు? వెండి బోనం తీసుకొచ్చిల్లా మీరు?
ఎండి
అంటే ఈ బోనమే సమర్పిస్తారు.
ఈ బోనం.
వెనకటి కాలంలో ఎట్లుండేదమ్మా మరి బోనాల ప్రత్యేకత?
అప్పుడు కుండతో చేసేది మరి.
చూస్తున్నారు కదా, జనాలు వస్తూనే ఉన్నారు. తొందర తొందర వెళ్ళండి అమ్మా వెళ్ళండి అమ్మా అని చేసి భక్తులు కూడా ఇట్లా తొక్కిసలాటలాగా అవుతుంది. అంటే బాగా ఇబ్బందులు ఏం లేవుల్లా, మంచిగానే సౌకర్యంగానే ఉన్నాయి ఇబ్బందులు కూడా సవలతులు కూడా. ఒకసారి బోనం గురించి అన్ని ఏర్పాట్లు చూసుకున్నాం కదా, సవలతులు ఎట్లున్నాయో కొంతమంది భక్తుల మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. చూడుండ్రి, అసలు రెండు కళ్ళు చాలతలేవుల్లా, అంతమంది జనాలు వస్తున్నారు పోతున్నారు, బోనం సమర్పిస్తున్నారు, మళ్ళీ ఎట్లొచ్చిందో అట్లనే ఇంటికి వెళ్తున్నారు. ఇక్కడ అక్క వాళ్ళు ఉన్నారు. అక్క ఏ నుండి వచ్చినావు?
నేను సికింద్రాబాద్ మోండా మార్కెట్ నుండి వచ్చినాము.
అక్క నుండి ఇడికి వచ్చినావా? మరి సికింద్రాబాద్ లో bonalu మంచిగా చేసుకున్నారా?
చాలా బాగా జరిగాయి అక్కడ.
మరి బోనం తీసిండ్లా అక్కడ? మరి ఇక్కడ బోనం తీసుకురాలేదేందక్క?
చేసాము. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు వెళ్ళింది, అమ్మగారింటికి, అమ్మగారి వచ్చాము, సమర్పించాము.
ఓహో, అమ్మగారి తరపున వచ్చిల్లా? మరి బోనం సమర్పించిల్లా? ఏమని మొక్కుకున్నారు అక్క?
అయిపోయి అందరూ బాగుండాలని మొక్కుకున్నాము. అందరు క్షేమంగా ఉండాలి.
అసలు అక్క మరి బోనాలు ఎందుకు ప్రతి ఏటి ఇట్లనే జరుపుకుంటారు?
ఇది ఇక్కడ ఆనవాయితీ, ఇక్కడ జరుపుకోవడం ఇలా చాలా అందంగా ఉంటుంది. ఈ బోనం సందర్భంగా అందరం కలుసుకుంటాము. అందరం ఒకరికొకరు కలుసుకొని సుఖ దుఃఖాలు చెప్పుకుంటాము. ఈ బోనం చేసుకున్న తర్వాత వేరే పండుగలు వస్తాయి, అన్నీ అలా జరుపుకుంటూ ఉంటాము. నా పేరు సరిత పవార్.
చూస్తున్నారు కదా అక్క చెప్పిన మాటలు. బోనాలు ప్రతి ఏటి ఇట్లనే జరుపుకుంటారంట. అంటే ఆ పెద్దల కాలం నుండి వస్తున్న ఆచారం కాబట్టి ఆచారం మరవకుండా కొందరు అత్తగారి తరపున సమర్పిస్తున్నారు పెళ్ళైన వాళ్ళు, కొంతమంది ఏమో పెళ్లి కాని వాళ్ళేమో అమ్మగారి తరపు నుంచి బోనం ఎత్తుకొస్తున్నారు. అబ్బా బోనాలను చూస్తే అసలు కండ్లు చెమకమంటున్నాయి తెలుసా, ఎంత మంచిగున్నాయి. బోనం మీద అమ్మవారి కండ్లు, ముక్కు పుడక, కుంకుమ బొట్టు గాని నుదుటిన పెట్టుకున్న అమ్మ బొట్టు కూడా ఎంత మంచిగా ఉన్నాయి. ఒక్కొక్క బోనం చూస్తే రెండు కళ్ళు చాలతలేవు, ఉల్లా అంత మంచిగున్నాయి.
Right,
ఇగో ఇక్కడ ఒక బోనం తీసుకొచ్చింది అక్క.
thank you Vennela.